పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్లి అక్కడే చిక్కుకున్న వలస కార్మికులకు అండగా ఉంటామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు Rammohan నాయుడు హామీ ఇచ్చారు. సౌదీ వెళ్లి చిక్కుకున్న శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం, కంచిలి, సోంపేట, వజ్రపు కొత్తూరు, నందిగామ, ఒడిశాలోని గంజాం జిల్లాకు చెందిన దాదాపు ముప్పై మంది వలస కార్మికులు ఎవ్వరూ అధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. బాధితులను స్వదేశానికి తీసుకువచ్చేలా కేంద్ర విదేశాంగ మంత్రిపై ఒత్తిడికి తీసుకొస్తామన్నారు. రెండు నెలల పనిచేసిన యాజమాన్యం జీతాలు చెల్లించడం లేదని, నాలుగు రోజులుగా తిండి కూడా లేదని కుటుంబ సభ్యులకు బాధితులు వీడియో పంపించారు. బాధిత కుటుంబాల ద్వారా సమస్యను తెలుసుకున్న ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ కేంద్ర మంత్రి Rammohan నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన ఆయన బాధిత కార్మికులతో మాట్లాడారు. అందరినీ సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చేలా కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ను కలిసి ఒప్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే భారత ఎంబీసీ కార్యాలయం ద్వారా బాధితులకు ఆహారం, ఇతర ఏర్పాట్లు చేస్తానని తెలిపారు.
అన్న కొంచెం
సరే సార్.
ఏదైనా ధైర్యంగా ఉండండి. మీకు ఏ ఇష్యూ ఉన్నా కొంచెం మెసేజ్ రూపంలోనైనా మాకు తెలియజేయండి ఇమీడియట్ గా.
సరే సార్. సరే sir. Thank you sir.
ఓకేనా? జాగ్రత్త అయితే అందరూ.
మనకి.
అదే మర్చిపోయాను, అశోక్ అన్న కూడా ఢిల్లీ వస్తామన్నారు మీ విషయం కూడా మళ్ళీ ఇచ్చేయడానికి.
ఆ! ఓకే. Thank
మా వంతుగా అయితే పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాం, మీకే ఇది సహకరించాలి, అలాగే తీసుకొని రావాలని మా ప్రయత్నం చేస్తాం.
you sir. ఆ! సార్ మన శ్రీకాకుళం వరకు, శ్రీకాకుళం, బీహార్, ఒడిశా మొత్తం కలిపి ఒక ఇరవై నాలుగు మంది వరకు ఉన్నాం సార్ మేము ఇక్కడ. సార్ నేను వచ్చి ఇంతవరకు నేను ఒక్క శాలరీ కూడా కంపెనీ దగ్గర తీసుకోలేదు సార్. నాకు ఇవ్వలేదు సార్ కంపెనీ ఇప్పటి వరకు.
ఈ ఐదు నెలల్లో అసలు శాలరీ రాలేదు మీకు?
ఆ! నాకైతే రాలేదు సార్. మాకన్నా ముందు వచ్చిన వాళ్ళకి ఇరవై ఐదు రోజులు, నలభై రోజులు శాలరీలే ఇచ్చారు సార్.
Okay okay okay.